ప్రజల ప్రాణాలు కోట్లు పోతే సంపాదించుకోవచ్చు, ప్రజల ప్రాణాలు పోతే మీరు తెచ్చిస్తారా?
ఆహా, ప్రజలు ప్రాణాలు మీరు తీసుకొస్తారా? కోర్టు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు గిట్ట అని చెప్పి మాట్లాడుతా ఉంది. ఒక్కసారి అరే శ్యామల గారు, ఒక్కసారి మీరు మనసు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఆ ప్రాణాలన్నీ ఒక్కసారి తీసుకొస్తారా మీరు? సరే, ఆ ప్రాణాలు ఏంది కదా గిట్ల అని చెప్పారా సార్, మీకు చూపిస్తాను. అంటే పోయిన ప్రాణాలు మళ్ళీ వస్తాయా గిట్ల చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఫస్ట్ కోడికత్తి శ్రీను గురించి మాట్లాడుకుందాం. ఇదే కోడికత్తి శ్రీను లేకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరో కూడా తెలియకపోతున్నాయి, అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం కూడా కాకపోతున్నాయి. ఇంకొకటి మాట్లాడుకుందాం, వివేక సార్. అసలు ఈ వివేక సార్ గారు చనిపోకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో కూడా సీఎం అవ్వకపోతున్నాయి. పాపం వివేక సార్ని ఎవరో చంపేశారు, ఎవరో చంపేశారు గిట్లని చెప్పి అమాయకపు జనాలు జగన్ కి ఓటేసేసరికి జగన్ సీఎం అయ్యిండు. జగన్ గారు సీఎం అయ్యాక ఏం చేసిండా గిట్లని చెప్పి మాట్లాడుకుంటే, డాక్టర్ సుధాకర్ గారు కరోనా టైంలో సరిగ్గా మాస్కులు ఇస్తారు మీ ప్రభుత్వంలో గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నిలదీస్తే జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చి ఈయన ప్రాణం ఓకే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కొంతమంది గుండాలు, చిన్న పోరగాడు అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని ఎవరో ఏడిపించారు గిట్లని చెప్పి, ఎందుకు ఏడిపించారు గిట్లని చెప్పి నిలదీస్తే నోట్లో గుడ్డ పెట్టేసి పెట్రోల్ పోసి తట్టిరు. మరి వీటన్నిటి సమాధానం చెప్పు అరే శ్యామల గారు, వీటన్నిటి ప్రాణాలు మళ్ళీ తీసుకొని రా, అప్పుడు మీకు జనాల మీద ప్రేమ ఉంది గిట్లని చెప్పి నమ్ముతా.